అదేవిధంగా శ్రీమతి ప్రొఫెసర్ పుష్ప గంట చక్రపాణి అండ్ సూర్య ధనుంజయ మేడం గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా నా యొక్క నమసుమాంజలు. ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి మరియు అలుమ్ని మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క నమసుమాంజలు. అందరికీ ఉన్నట్టే నాకు ఒక చిన్న చరిత్ర ఉంది. మాది నల్లగొండ జిల్లా త్రిపురారం మండలం దుగ్గేపల్లి. 50 సంవత్సరాల క్రితం పుడితే చిన్న కులాల లేదు ఉంటుందో అది నేను కూడా చవి చూశాను. మా నాన్న అభ్యుదయ భావాలు ఉన్నాయి కాబట్టి మేము ఆరుగురం సంతానం అందరినీ కూడా చదివించారు. మా దురదృష్టం ఆయన 10th క్లాస్లోనే మరణించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మా అమ్మకు అందరు వచ్చి వీళ్ళందరినీ జీతాలు ఉంచితే నీకేం ఇబ్బంది రాదన్నారు. లేదు లేదు, నా భర్త ఏ ఆశయంతో అయితే ఈ పిల్లల్ని చదివిస్తున్నారో అని ఆమె మమ్మల్ని అందరినీ కూడా చదివించడం ఈనాడు మీ ముందు నిలబెట్టేట్టు చేసింది. క్షమించాలి. ఇప్పటికి కూడా 1:30 అయితే ఫోన్ వస్తుంది. ఫస్ట్ అయ్యా మీటింగ్లు ఉన్నావా అని, లేదమ్మా అన్న, అన్నం తిన్నావా అంటది, తిన్నానని చెప్తారు. తర్వాత సమయం ఉంటే మాట్లాడతాం, లేకుంటే లేదు. నేను 94, 96లోనే ఎంఏ బిఎడ్ రెగ్యులర్గా కంప్లీట్ చేశాను. నా యొక్క బిఏ వచ్చేసి సిల్వర్ జూబిలీ కళాశాల కర్నూలు, రెసిడెన్షియల్ కళాశాల అప్పట్లో, దాంట్లో పాస్ అయి ఉస్మానియా యూనివర్సిటీ సికింద్రాబాద్ పీజీ కాలేజీలో పొలిటికల్ సైన్స్ జాయిన్ అయినాము. ఫస్ట్ ఇయర్లోనే సెకండ్ ఇయర్లో నోటిఫికేషన్ వచ్చింది సబ్ ఇన్స్పెక్టర్. దానికి అటెంప్ట్ చేసి ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఆ జాబ్ వచ్చింది. మరి నా అదృష్టం కొద్దీ అది సెకండ్ బ్యాచ్లో ట్రైనింగ్ రావటం వలన ఎంఏ బిఎడ్ రెండు కూడా సైమల్టేనియస్గా కంప్లీట్ చేసి ఎంఏలో నాది యూనివర్సిటీ టాపర్ని, నాకు గోల్డ్ మెడల్ ఇవ్వలేదు. ఎందుకంటే డిస్కంటిన్యూ చేసి బిఎడ్ చేశాను. ఈ బిఎడ్ సంస్కృతి అనేది మా నల్గొండ జిల్లాలో బాగా ఉండింది. నీ కొడుకు ఏంది అంటే బిఎడ్ కాకపోతే నువ్వు ఇంకేదైనా కూడా బీఎడ్ చేయలేదా, టీటీసీ చేయలేదా అంటారు. సో నేను ఎంఏ ఫస్ట్ ఇయర్లో నాకు డిగ్రీ పాస్ కాగానే బీఎడ్ సీట్ వచ్చింది, సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. నా ఏమైంది, నేను ఇమీడియట్గా సెట్ కావాలి నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితులతోటి. కాబట్టి ఫస్ట్ ఇయర్లోనే కాంపిటేటివ్ అంటే డిగ్రీ కాంచే కాంపిటేటివ్ స్పిరిట్ తోటి చదువుతూ వచ్చాము.
ఆ విధంగా నేను ఎంఏ బిఎడ్ కంప్లీట్ చేసి మరి ఇంకా చదువుకోవాలనే తృష్ణ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డిగ్రీలు చూసినట్టయితే ఇక మనకు చెప్పనలవి కాదు. ఏదో not for the name sake, for the knowledge sake, అంటే ఒక్క దాంట్లో డాక్టరేట్, ప్రతి సబ్జెక్టు కూడా డాక్టరేట్ అంత నాలెడ్జ్ తోటి వారు నిష్ణాతులైనారు. అందుకనే ఈ ప్రపంచంలో ఉన్న మేధావులలో వారి యొక్క టాప్ 5 మెంబర్స్లో వారి యొక్క పేరు ఉంటుంది. కాబట్టి వారే స్ఫూర్తితోటి నేను ఈ ఉద్యోగం చేస్తూ కూడా నియర్ 26 ఇయర్స్ కంప్లీట్ అయ్యి సర్వీస్ 27 అవుతుంటే నేను ఈ మధ్యలో నాకు విజిలెన్స్ వింగ్లో పనిచేసే అవకాశం దొరికింది. అప్పుడు ఒత్తిడి తక్కువగా ఉండటం వలన ఎల్ఎల్బి చేయడం జరిగింది. అంటే నేను సిద్దిపేట టౌన్ సిఐ ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమం పీక్ స్థాయిలో ఉన్నప్పుడు అక్కడ ఎంఏ ఇంగ్లీషు అడ్మిషన్ తీసుకోవడం జరిగింది ఇదే యూనివర్సిటీలో. కానీ కంప్లీట్ చేయలేకపోయినా. కానీ ఎప్పుడైతే నేను ఇక్కడ విజిలెన్స్ వింగ్లోకి వచ్చినానో, టైం దొరికిందో ఎల్ఎల్బి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని కంప్లీట్ చేశాను. అదేవిధంగా ఎంఏ తెలుగు కంప్లీట్ చేశాను. ఎంఏ తెలుగు ఎందుకు కంప్లీట్ చేశానంటే, ఎందుకో మరి మేము ఆ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చామేమో, ఆ సాహిత్యం అనేది నాకు ఇంట్రెస్ట్ కలిగి నేను ఇప్పటికీ సుమారు ఒక 100 పాటల వరకు రాశాను. ఈ మధ్య కొంతమంది సినిమా మిత్రులు కూడా రాయమని అడుగుతున్నారు, కానీ ఒకటి రెండు రాశాను, ఇంకా అవి రిలీజ్ కాలేదు. నేను ఇప్పుడు మన professor vice chancellor Shri Ganta Chakrapani sir అనుమతిస్తే ఇప్పుడు ఒక సాంగ్ రిలీజ్ చేయమని నేను కోరుకుంటున్నాను. అది ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద నేను ఒక 4 లైన్లు పాట రాశాను.